కమిటీ సభ్యులందరూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు స్థలము 73 ఎకరాలకు పైబడి ఉన్నది. ఆ వక్ఫ్ బోర్డు స్థలానికి అంజుమన్ ఉర్దూ తరఖీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది. దానికి ప్రెసిడెంట్ కూడా మా ఎమ్మెల్యే నాసిర్ భయ్య ఉన్నారు, పాత కమిటీ కూడా ఉంది. కానీ ఆ వక్ఫ్ బోర్డు ల్యాండ్కు IT కంపెనీలకు అప్పగించేటందుకు పూర్తిగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఇది వక్ఫ్ బోర్డు స్థలము, ఎవరు కూడా కొనేదానికి ఎవరు అమ్మేదానికి ఆస్కారం లేదు. ఇది ఒకటి. ఇంకొకటి ఏమంటే ముస్లింలు దళితుల కంటే హీనంగా ఉన్నారని చెప్పేసి సచార్ కమిటీ కూడా చెప్తుంది. అలాంటి సమయంలో IT కంపెనీలకు ఇంత పెద్ద 1000 కోట్ల ప్రాపర్టీ అప్పు చెప్పడము ఇది కరెక్ట్ కాదు. ఇది ముస్లింలకు సంబంధించింది కాబట్టి డెవలప్మెంట్ ముస్లిం చేయండి, ప్రతి ఒక్కరు కూడా దాంట్లో లబ్ధి పొందవచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఇది IT కంపెనీలకు ఉపయోగించడం అనేది మేము ఇది ఖండిస్తున్నాము. ఈరోజు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దీంట్లో ఏదన్నా యూనివర్సిటీ కట్టండి, అందరికీ ఉపయోగపడుతుంది, లేదా పెద్ద హాస్పిటల్ కట్టండి, అందరికీ ఉపయోగపడుతుంది, లేదా ఒక మంచి కాంప్లెక్స్ కట్టేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి కూడా ప్రజలందరికీ కూడా ఉపాధి కూడా దొరుకుతుంది, కమ్యూనిటీకి కూడా మేలు ఉంటుంది. అలాంటి స్థలాన్ని ఈరోజు కార్పొరేటర్లకు అప్పచెప్పడము, వేల ఎకరాలు వేల కోట్ల రూపాయలు ఇలా దుర్వినియోగించడము మేము దీన్ని ఖండిస్తున్నాము. వచ్చే రోజుల్లో కూడా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, అందరితో సంప్రదింపులు చేసిన తర్వాతనే దీన్ని మేము మీ అందరితో మాట్లాడతాం, దాని తర్వాత చేస్తామన్నారు. కానీ ఈ ఒకవేళ ఇది ప్రభుత్వం కానీ ఇట్లా ప్రభుత్వంలో చిన్న అధికారులు కానీ దీనికి దోచుకునే దానికి ఏదన్నా కబ్జా చేసేదానికి ప్రయత్నం చేస్తే మేము ఊరుకున్నాము. ఇది ఎలాంటి పరిస్థితుల్లో వక్ఫ్ బోర్డు స్థలం కనుక వక్ఫ్ బోర్డు నిబంధనలు దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి ఈరోజు ముస్లిం సమైక్య వేదిక రాష్ట్రం అంతటా కూడా ఆందోళన కూడా చేసేదానికి సిద్ధమైతే, లేదు ముందు చట్టపరంగా కలెక్టర్ కలిసిన తర్వాతనే ఆందోళన చేస్తామని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారిని కలచడం జరిగింది. సయ్యద్ సలావుద్దీన్, కడప ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు. కలుస్తాము, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కనుక మనం ఏదైనా మాట చెప్పినా కూడా వాళ్ళు వింటారో వినరో, అందుకోసం కలెక్టర్ గారి ముందు కలుస్తామని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారిని కలిసాము. ఆయనతో కూడా కలుస్తాము, సైడ్లు కూడా పోతాము. దీనికి పరిష్కారాన్ని ఒక కొలికి తీసుకొచ్చాలని ముస్లిం సమైక్య వేదిక ప్రయత్నం చేస్తాం. ఈ ప్రాపర్టీ ఇవ్వండి, మేము డెవలప్ చేపిస్తాము, మీరు ప్రభుత్వం సహాయం చేయండి, దీనికి కాలేజీ కానీ లేదా హాస్పిటల్ కానీ లేదా కాంప్లెక్స్ కానీ కట్టేసి యూనివర్సిటీ కానీ మేము దీనికి డెవలప్ చేసి మేము చూపిస్తాము, మేము చేస్తాము.
యూనివర్సిటీ కానీ మేమే డెవలప్ చేసుకోవడానికి సిద్ధంగా.
కానీ IT కంపెనీకి ఉపయోగించాల్సిన అవసరం లేదు కదా. ప్రతి ఒక్క వస్తువు కూడా IT లేకపోతే సామాన్య ప్రజలకు ఏం మిగులుతుంది? రేపు ఏం మిగలదు. మనం ఉద్యోగాలు, గుమాస్తాలు, చెంచాగిరి లేదంటే జీతగాళ్ళ మాదిరి ఉంటాం. కానీ మన సొంత ప్రాపర్టీ పోగొట్టుకొని మనం వాళ్ళ ఉద్యోగాలు చేయడం ఏమిటి? మాకు అప్పచెప్పండి, మేము దీనికి పరిష్కారం చేస్తాము. ప్రభుత్వానికి.